హలో అండి. ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ వస్తుందని మనందరికీ తెలిసిన విషయమే కదా! సో, ఉన్న పలాన ఒక్కసారిగా చేంజ్ చేయాలంటే మనకి కష్టమే కదా! బడ్జెట్ ప్రాబ్లమ్ అనమాట. సో, ఒక్కసారి చేంజ్ చేయలేము కాబట్టి సో, ఇలా కొద్ది కొద్దిగా అయితే ఐటెమ్స్ అయితే మనం బై చేసేస్తే మనం మన ప్లాస్టిక్‌ని అయితే అవాయిడ్ చేసుకోవచ్చనమాట. సో, నేనైతే ఈరోజు వచ్చేసి మీ ముందుకైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి ఫ్లిప్‌కార్ట్‌లో తీసుకున్నాను అనమాట నేను. సో, మీషోలో కూడా ఉంది, షాప్సీ మీషోలో కూడా. సో, నేను వచ్చేసి ఇవి ట్వెల్వ్ పీస్ అనమాట, జార్ సెట్ అండి. గ్లాస్ జార్ సెట్ అనమాట ఇది. ఇదేంటంటే ఫో four fifty four hundred M L అని చెప్పారు. బట్ మనకి కేజీల లెక్క అయితే పావు కిలో అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట గ్రామ్స్ లెక్క అయితే. బట్ క్లా మనం పెట్టిన కాస్ట్ వైజ్ అయితే మనకి ట్వంటీ రూపీస్ సెవెన్ రూపీస్ ఎంతో పడింది అనమాట ఈచ్ జార్ వచ్చేసేసి. బట్ ఈ రే ఈ రేటుకి ఈ గ్లాస్ జార్ అయితే వర్త్ అని నేనైతే అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. అండ్ ట్వెల్వ్ అయితే వచ్చాయన్నమాట. Three thirty three thirty rupees అయితే పడినాయి అయితే నాకైతే కాస్ట్. చక్కగా మనకి మొత్తం అయితే చక్కగా ఫుల్ ప్యాకింగ్ చేసేసారనమాట నీట్గా. ఎక్కడ కూడా బబుల్ ర్యాప్ చేసేసి ఎక్కడ కూడా మనకి అది జార్ అనేది ఎక్కడ కూడా మనకి క్రాక్ అవ్వకోకుండా చక్కగా నీట్గా అయితే మనకి ప్యాక్ చేసి దేని జా ఏ జార్కి ఆ జార్కి సపరేట్గా అయితే ఇలా పేపర్ అయితే థర్మాకోల్ పేపర్ చక్కగా ర్యాప్ చేసేసేసి ప్లాస్టిక్ అయితే వేసి ఇచ్చారనమాట మనకి ఈ విధంగా. చక్కగా నేనైతే ఓపెన్ చేసేసాను అనమాట ఈ విధంగా. సో మెయిన్ అయితే నేను చేయడానికి రీజన్ ఎప్పటి నుంచో నేను చేంజ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. బట్ ఎప్పటికప్పుడు ఇలాగే అయిపోతుంది అనమాట. సో చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఖచ్చితంగా అయితే నేను ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేద్దామని చెప్పేసి సరిగా అయితే ఖచ్చితంగా డిసైడ్ అయ్యాను. ఒకసారి చేంజ్ చేయలేం కాబట్టి కొద్ది కొద్దిగా అయితే చేంజ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో నేను లాస్ట్లో మీకు చూపిస్తాను ఎంత ప్లాస్టిక్ వెళ్ళిందో మన ఇంట్లో నుంచి. నేను కొంత అయితే ఈరోజు ట్వెల్వ్ కదా, ట్వెల్వ్కి ట్వెల్వ్ అయితే వెళ్ళిపోతాయి. అంతేకాకుండా ఇంకా ఖాళీగా ఉన్న జార్స్ కూడా అయితే పడేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇవి చాలా క్యూట్గా ఉన్నాయండి. ఫస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట ముద్దు ముద్దుగా. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా క్యారీ చేయాలి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా ఏంటంటే వాళ్ళు పడేస్తారు కాబట్టి వాళ్ళకి అందుకోకుండా లేకపోతే వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా కొద్దిగా మనం చూసుకుంటే సరిపోతుంది అనమాట. మా పిల్లలు almost four three five years పిల్లలేనండి. But వాళ్ళు చెప్పితే అర్థం చేసుకుంటారు. తీయొద్దు పగిలిద్దంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే తీయరనమాట. సో మనం వాళ్ళకి చెప్పడంలోనే ఉంటుంది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఈ జార్స్లో నేను ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే చేంజ్ చేసేస్తాను అనమాట. ఒక ప్లాస్టికే కాదండి, దీంట్లో వచ్చేసి అల్యూమినియం ఒకటి. అవి ఏంటంటే మనం కుక్ చేసినప్పుడు మనం అలా ఒక రోజు అలా నైట్ అలా ఉంచేస్తే అవి ఎంత మనకి బబుల్ లాగా వచ్చేస్తాయి అనమాట. ఆ అల్యూమినియం ఒకటి ప్లా నాన్ స్టిక్ అనమాట. సో నాన్ స్టిక్ అయితే కొద్ది కొద్దిగా అయితే మనం ఉడుకు వంట చేసినప్పుడు కొద్ది కొద్దిగా అయితే మనకి అదంతా మెల్ట్ అయిపోయి మనకి మన ఫుడ్లోకి అయితే వచ్చేసింది అనమాట. సో ఉన్నవైతే యూస్ చేస్తున్నాను నేను. బట్ కొద్ది కొద్దిగా అయితే ప్లాస్టిక్ మెయిన్ వచ్చేసి ప్లాస్టిక్, నెక్స్ట్ వచ్చేసి నా ఫోకస్ ఏంటంటే నాన్ స్టిక్ అనమాట. నెక్స్ట్ అల్యూమినియం, ఈ మూడు అయితే నేను చేంజ్ చేసేస్తాను అనమాట. వీటి బదులు ఏం యూస్ చేసుకోవచ్చు అంటే చక్కగా ఉండే ఇలా glassjars, సిరామిక్ జార్స్, అదేవిధంగా మనకి మట్టి పాత్రలు ఉంటాయి కదా. సో అసలు అన్నిటికంటే హెల్దీ అనమాట మట్టి పాత్ర వచ్చేసి. ఇంకా అంతేకాకుండా మనకి ఇవి ఏంటి ఐరన్ ఇవి ఉంటాయి, ఇత్తడివి, రాగివి. సో అవి అయితే ఇంకా చాలా మంచివి అనమాట. సో ఇలాంటివి అయితే యూస్ చేసుకుంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మనం తినే ఫుడ్ అనేది మనకి మెయిన్ అనమాట. ఆ ఫుడ్ అనేది మనం చాలా ఎంత నీట్గా ఉన్నా కానీ అందులో ఉండే పాత్రలు కూడా నీట్గా ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి అయితే నేను ఈ విధంగా అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఈ మీలో కూడా ఎంతోమందికి కొంతమందికైనా ఉపయోగపడిద్దేమని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ప్లాస్టిక్ అనేది చాలా డేంజరస్ అనమాట. సో ప్లాస్టిక్ అనే కదండి, సో కవర్స్ కూడా అయితే యూజ్ చేయకూడదని అంటున్నారు. సో నార్మల్ క్లాత్ బ్యాగ్సే యూజ్ చేయాలని చెప్తున్నారు కదా.
ఇక నుంచి అయితే ట్రై చేద్దామండి. మ్యాక్సిమం కొంతవరకన్నా చేసుకుంటా వెళ్తే మనకి ఇంకా ఉండకుండా ఏమంటే ప్లాస్టిక్ మీద మనకి తీసేయాలి అని అంత అనిపించిద్ది అనమాట. సో అయితే నాకు భలే నచ్చాయి అనమాట. క్యూట్గా అయితే ముద్దుగా మనం చిన్న చిన్న పిల్లలు, కోడి పిల్లలు ఎలా ఉంటాయి, ఇలా చిన్న పుట్టిన పిల్లలాగా క్యూట్గా ఉన్నాయన్నమాట ఇవి వచ్చేసి. ఇంకా ఇవైతే నేను అవాయిడ్ చేసేస్తాను. సో మీరు కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్లిప్కార్ట్లో glassjars అని మీరు టైప్ చేయండి, ఫ్లిప్కార్ట్లో కానీ మీషో కానీ మీకు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కొక్కసారి ఆఫర్లో ఉంటే కొంచెం చెక్ చేసి చూసుకోండి. నేనకైతే త్రీ థర్టీ ఆల్మోస్ట్ అంతకుముందు కొన్ని కొన్ని జార్స్ వచ్చేసేసి సిక్సే ఉంటున్నాయి అన్నమాట. Two two sixty two seventy అలా సిక్స్ జార్సే ఉంటున్నాయి. బట్ నేను ఎప్పటి నుంచో ట్రై చేసి చేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. మొత్తం అయితే చేంజ్ చేసేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి ఎంత తేడా ఉందో. దీంట్లో ఒక బెనిఫిట్ ఏంటంటే మనకి glassjarsలో అనేవి వేసుకోవడం వల్ల మనకి ఏ వస్తువు ఎక్కడ ఉంది, ఉప్పు కారం అవన్నీ, సో నార్మల్గా పప్పులు అవి ఏ ఇంట్లో ఎక్కడ మనం తొందరగా అయితే ఐడెంటిఫై చేయడానికి తొందరగా అయితే మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో మార్నింగ్ పిల్లలు స్కూల్ టైం కదా, సో పప్పులు ఏ గబుక్కుని ఎక్కడ ఉన్నవి కనిపించవు కదా, కానీ ఇలా glassjarsలో పెట్టుకోవడం వల్ల ఏ వస్తువు ఎక్కడ ఉందనేది మనకి చాలా ఈజీగా అయితే తెలుస్తుంది. సో కొంత టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇంక ఈ విధంగా అయితే నేను మొత్తం చేంజ్ చేసేస్తున్నాను అండి. సో ఎంత ప్లాస్టిక్ వచ్చేసిందండి అంత వేస్ట్ వచ్చేసింది అనమాట. ఇంకా పిల్లల కోసమేనండి, వాళ్ళ కోసం ఏదైనా సరే, మనమంటే ఎలా అయిపోయినా కానీ వాళ్ళు హ్యాపీగా ఉండాలి కదా. సో ఈ విధంగా అయితే ప్లాస్టిక్ని తీసేస్తున్నాను అనమాట. నేను మొత్తం glassjars అయితే వేసేసాను అనమాట. కొద్ది కొద్దిగా చేంజ్ చేసేస్తాను. ముందు ముందు మన కిచెన్లో మీకు నేను చూపిస్తాను, వీడియోస్లో వస్తాయి అనమాట. సరే ఎంత ప్లాస్టిక్ ఉందో మా ఇంట్లో టూ త్రీ ర్యాక్స్ అయితే ప్లాస్టికే ఉందన్నమాట. ఆల్మోస్ట్ మ్యాక్సిమం అంతా ప్లాస్టికే. ఇంక వీటిలో బదులు మనం గ్లాస్ అవి స్టీల్ ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు చూసారు ఎంత బాగున్నాయి కదా, షెల్ఫ్లో కూడా చూడడానికి కూడా చాలా బాగుంటుంది నీట్గా, మనకు వస్తువుల్లో కూడా బాగుంటుంది అనమాట. అంటే దాన్ని గుర్తుపెట్టుకోవడానికి కానీ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సరే ఎంత ప్లాస్టిక్ వచ్చింది చూడండి. సో అవన్నీ నేను పడేసేస్తాను అనమాట ఈ విధంగా. సో చాలా మంచిదండి, ఇది కూడా మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి. సో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. I hope మీకు ఇది ఎవరికైనా ఉపయోగపడితే కానీ లైక్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చా మనకి ఇంకొంతమంది అయితే చూడడానికి అయితే వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా అయితే ప్లాస్టిక్ అంతా తీసేస్తాను. నీకు ముందు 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 కూడా మొత్తం స్టీల్ జార్స్ కూడా పెడతాను ముందు ముందు. మన ఛానల్ ఫాలో అయిపోండి.